ఆ నాయకుడు మొదటిసారి ఎమ్మెల్యేగా గెలుపొందాడు. అప్పటి నుంచి ఆ నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణా, రేషన్ దందాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. కానీ ఎమ్మెల్యే వాగ్దానాలకు అర్థాలే వేరులే అన్నట్లు అక్రమ దందా యథేచ్ఛగా సాగుతోంది. దాన్ని కప్పిపుచ్చుకునేందుకు అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామంటూ ప్రగల్భాలు పలకడమే తప్ప యాక్షన్ మాత్రం ఎక్కడా లేదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఎవరా నాయకుడు, ఏంటా నియోజకవర్గం, ఆయన చెప్పిన దాంట్లో నిజమెంత?
పల్నాడు జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒకటి పెదకూరపాడు. నియోజకవర్గంలో మొత్తం 5 మండలాలున్నాయి. ఎన్నికల బరిలో భాష్యం ప్రవీణ్కు వ్యూహాత్మకంగా సీటు ప్రకటించి టీడీపీ సరళీకృతమైంది. నియోజకవర్గం నుంచి పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి నంబూరు శంకర్రావుపై ఘన విజయం సాధించారు. దీంతో పెదకూరపాడులో వైసీపీ నేతలు కనబడటం లేదన్న టాక్ వినిపిస్తోంది. ఇదే అదునుగా భావించిన భాష్యం అనుచరులు ఆయన అసలు రంగును బయటపెట్టేశారు. పెదకూరపాడు మండలానికి 4 కోట్లు, క్రోసూరు మండలానికి 15 కోట్ల 20 లక్షలు, బెల్లంకొండ మండలం 4 కోట్ల 90 లక్షలు, అచ్చంపేట మండలంలో 5 పనులకు గాను 2 కోట్ల 35 లక్షలు మంజూరయ్యాయి. అయితే ఇసుక అక్రమ రవాణా విషయంలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అప్రమత్తంగా వ్యవహరించాలంటూ నియోజకవర్గ ప్రజలు కోరుతున్నారు. గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఇసుక రవాణా జోరుగా సాగుతోంది. ముఖ్యంగా పెదకూరపాడు నియోజకవర్గంలోని అమరావతి మండలం మల్లాది ఇసుక రీచ్, అచ్చంపేట మండలం అంబాడిపూడి ఇసుక రీచ్లు అక్రమ ఇసుక రవాణాకు అడ్డాగా మారాయి. డిసెంబర్లో విజిలెన్స్ దాడులు కూడా చేశారు. ఇసుకలు పట్టుకుంటున్న అక్రమార్కుల ఆగడాలు మాత్రం ఆగడం లేదు. ఇసుక రవాణా ఆపడం లేదు. పైగా పట్టుబడితే హౌసింగ్ కోసమంటూ తప్పుడు బిల్లులు సృష్టించి తప్పించుకుంటున్నారన్న ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. అధికారుల నిర్లక్ష్యం, పోలీసుల ఉదాసీనత, నేతల ఒత్తిళ్లే దీనికి కారణమని స్థానికులు చెబుతున్నారు. ఈ విజిలెన్స్ దాడులు జరిగిన కొన్ని రోజులకే సత్తెనపల్లి డీఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులు నియోజకవర్గంలోని గారపాడు, హుస్సేన్ నగరం, క్రోసూరు వద్ద నిఘా పెట్టి దాడులు చేశారు. మల్లాది ఇసుక రీచ్ వద్ద ఉన్న డంపులో నుంచి ఎలాంటి బిల్లులు లేకుండా ఇసుకను తరలిస్తున్న 13 లారీలను పట్టుకున్నారు. పోలీస్ స్టేషన్కు కూడా తరలించారు. తెల్లారేసరికి గృహ నిర్మాణ శాఖల నుంచి 13 వాహనాలకు సంబంధించిన బిల్లులు రావడంతో పోలీసులు లారీలను విడిచిపెట్టాల్సి వచ్చింది. ఇదంతా ఎమ్మెల్యే కనుసన్నల్లోనే జరుగుతుందన్న చర్చ జోరుగా సాగుతోంది. ఆయన అనుచరులే ఈ తతంగమంతా సాగిస్తున్నారన్న ఆరోపణలున్నాయి.
ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాత్రం తనకేమీ తెలియదన్నట్లు మాట్లాడుతున్నారు. తన పేరు చెప్పి ఇసుక రీచ్లు, రేషన్ షాపులలో అక్రమాలకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలంటున్నారు. అక్రమ పనుల కోసం తన పేరు వాడితే శిక్ష తప్పదని హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఎమ్మెల్యే ప్రవీణ్ ఇసుక దందాపై జోరుగా చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యే ప్రవీణ్ జోక్యంతో 3 ఇసుక రీచులు ప్రారంభానికి నోచుకోలేదన్న ప్రచారం ఉంది. ఇసుక రీచ్ టెండర్ దక్కించుకున్న వాళ్లను ఎమ్మెల్యే అనుచరులు అడ్డుకుంటున్నారట. అయితే ఇసుక దోపిడీ జరుగుతున్నా అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదట. ఇంతకీ ఆ ఇసుక దందా చేస్తుంది ఎవరు? అధికారులు కొమ్ము కాయడానికి కారణమేంటన్న ప్రశ్నలకు మాత్రం జవాబులు మిగిలే ఉన్నాయి. మరి ఈ ప్రశ్నలకు ఎమ్మెల్యే కాకుండా ఇంకెవరైనా జవాబు చెబుతారా?